విశాఖ సాగర్ తీరంలో సిరి అటైలర్ పేరిట బొటిక్ ను ప్రారంభించారు. బొటిక్ ప్రారంభోత్సవం సందర్భంగా నిర్వాహకురాలు శిరీష మాట్లాడుతూ ఆర్గానిజా క్లాత్ లో విభిన్నమైన డిజైన్లను అందిస్తూ సరికొత్త ట్రెండ్ ను జోడించడం తమ ప్రాధాన్యతగా చెప్పుకొచ్చారు. గత పన్నెండేళ్లుగా తమ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు మాత్రమే డిజైన్లను అందించొస్తామని, ఇప్పుడు వ్యాపారాన్ని మరింత విస్తృత స్థాయిలో విస్తరించేందుకు బొటిక్ ఏర్పాటు చేసినట్లు ఆమె తెలిపారు. అత్యాధునిక డిజైన్లను, ట్రెండింగ్ ను ఇష్టపడేవారు తమ బొటిక్ ను ఒకసారి సందర్శించాలని కోరారు.
లాంచ్ చేస్తున్నాను in the name of Siri Atelier Boundless Creativity. నాకు ఆర్గన్జాస్ అంటే ఎక్కువ ఇష్టము. సో నేను పర్టికులర్గా ఆర్గన్జాస్ మీద డిఫరెంట్ డిఫరెంట్ క్రియేటివ్ చేద్దామనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాను. అండ్ నాకు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను నా ఫ్యామిలీలో మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఎక్స్పాండ్ చేయడం కోసం ఇలా వచ్చాను. Starting from five to lakhs, one lakh, two lakhs అట్లా, డిపెండ్స్ ఆన్ that work అది.
ఎక్కడెక్కడ నుంచి తెప్పిస్తున్నారు?